సినిమా, భారతీయులు లాంటి సినిమాలు 3 ఫ్లాప్ అయినా sankar గారి బ్రాండ్ అనేది తగ్గదు కదా. సో ఆయనతో సినిమాలు తీయడం మానేరు కదా. మీకు ఒకసారి చూడండి, పాన్ ఇండియా మూవీ సినిమాలన్నింటినీ కూడా ఫస్ట్ పునాదేసింది మన sankar గారే. అట్లా అంత గ్రాఫిక్స్ కానీ లేదంటే టెక్నాలజీ ఒక 20 సంవత్సరాల క్రితం కూడా జీన్స్ సినిమా కానీ లేకపోతే అంతకుముందు సినిమాలు కూడా ఎంత టెక్నాలజీగా తీసారని మనం చూసాము. కానీ ఇప్పుడు అంటే ramcharan గారి సినిమా సోలోగా వచ్చి నాకు తెలిసి చాలా సంవత్సరాలు అయినట్టుంది. అంటే త్రిబుల్ ఆర్ తర్వాత ఆచార్య ఇవన్నీ కూడా సింగిల్ గా రాలేదు కదా. సో ఇప్పుడు ఆ సింగిల్ గా ఉన్న 3 క్యారెక్టర్లు అంటే 3 వేరియేషన్స్ మనం gamechanger లో చూడబోతున్నాము. నాకు తెలిసి పండగకి ఒక అద్భుతం అన్నమాట.
పవన్ కళ్యాణ్ గారి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎలా ఉంటది అనుకోవచ్చు? ఆయన గెస్ట్ గా వస్తున్నారు. గత 5 సంవత్సరాల నుంచి ఆయన ఎటువంటి మీటింగ్స్ అయితే హాజరవ్వలేదు. ఇప్పుడు మెగా ఫ్యాన్స్ అందరూ ఇందులో కలిసే అవకాశం ఉందా? మెగా హీరోస్
మెగా కలిసి అవడం వాళ్ళు ఎప్పుడు కలిసే ఉంటారు. మనమే అనవసరంగా దాన్ని నిద్రపోకుండా తలపోట్లు పెట్టుకుంటున్నాం కానీ వాళ్ళు ఎప్పుడు కలిసే ఉంటారు.
కాదన్న, స్టేజ్ మీదకి ఇప్పుడు వచ్చి ఏ సినిమా మీదకే రాలే గత 5 సంవత్సరాల నుంచి చూసుకుంటే. అదే gamechanger కి మరోసారి కనిపించే అవకాశం ఉందా?
ఉంది ఉంది, డెఫినెట్ గా ఉంటది. అది కూడా ఇప్పుడు ఆయన ఏమో సినిమా పర్సన్ కాదు కదా, పొలిటీషియన్ కాబట్టి ఆ రోజు ఆయన ఖాళీ ఉంటూ వస్తారు. అక్కడ ఎక్కడైనా ఏదైనా సముద్రంలో ఏదైనా షిప్ కానీ ఏదైనా చిన్న ఫోన్ వచ్చిందంటే వెళ్ళిపోతాడు ఆయన మళ్ళీ అక్కడి నుంచి. సో ఏంటంటే ఇప్పుడు మనం జరిగే పని ఏంటంటే మనకి 10వ తారీఖున gamechanger, తర్వాత బాలకృష్ణ గారు అండ్ వెంకటేష్ గారు మూవీస్ ఉన్నాయి కాబట్టి మనం అనవసరంగా హైప్ తెచ్చేసుకుని గేట్లు బద్దలు కొట్టేసుకుని వెళ్ళిపోయి ప్రాణాలు పోగొట్టుకునే కన్నా ఒక 4 రోజులు లేదా ఒక 10 రోజులు లేట్ అయినా నష్టం ఏమి లేదు.
మొన్న రావాలి
సో దానికోసం మాట్లాడితే బెస్ట్ అని నేను అనుకుంటున్నా.
అయినా
ఇప్పుడు అక్కడ హాస్పిటల్లో ఒక అబ్బాయి అలాగే చావు బతుకుల్లో ఉన్నాడు.
సినిమా వచ్చే పోవాలన్నా
సో అందరూ వెళ్ళి వేరే వేరే వాళ్ళందరినీ కూడా పరామర్శిస్తున్నారు.
మొగోళ్ళు వాళ్ళు భయపడతారు జనాలను చూసి.
సో ఎవరు కూడా మనీ పరంగా కానీ లేకపోతే ఒక మనిషి ఒక అమ్మాయి ఏదన్నా ఇదైతే కొవ్వొత్తులు పెట్టి ర్యాలీ చేస్తున్నారు.
అది ఎప్పుడు రావాలి?
సో ఆ అబ్బాయి కూడా హ్యాపీగా క్షేమంగా బయటపడాలని చెప్పి జనాలందరూ ఎందుకు ఇంట్రెస్ట్ చూపించట్లేదు నాకు అర్థం కావట్లేదు.
అన్నా
ఒక యాక్సిడెంట్ లోనో లేకపోతే ఎందులోనో ఇదయ్యాడంటే పోన్లే ఇంకా అలా అయ్యిందని అనుకోవచ్చు. కొన్ని సినిమా పరంగా ఒక మనిషి పోయాడు, అది ఒక చాలా ఒక మనిషి చనిపోయింది, ఒక తల్లి పోయింది అనే ఒక బాధ అయితే ఉంది. సో అది కూడా సినిమా పరంగా. సో జాగ్రత్తగా సినిమాలు చూస్తే బాగుంటది, చూడకపోయినా తర్వాత చూసుకోవచ్చు. కానీ ఇంకా వాళ్ళు వచ్చే చెక్కులకి ప్రాణాలు తిరిగి రావు కదా. సో అది గుర్తుపెట్టుకుంటే చాలా హ్యాపీ. ఇప్పుడు నువ్వు సోషల్ మీడియాలో అంటున్నావు చూసు, నువ్వు వేసే క్వశ్చన్ల వల్లే గొడవలు అవుతున్నాయి, కేవలం నీలాంటి వాడి వల్లే గొడవలు అవుతున్నాయి. నువ్వు వేసే తొక్కలో పోస్ట్ వల్ల అక్కడ కొట్టుకు చేస్తున్నారు అనమాట. సో ఫస్ట్ నువ్వు నీ వయసు దగ్గర మన సిద్ధార్థ గారిని గట్టిగా వార్నింగ్ ఇచ్చారు.
ఏ కట్ కట్
తోసేసినంత మాత్రాన మిగతా వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న క్వశ్చన్స్ తెలిసి తెలియని మాటలు మాట్లాడడం వల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి.
నేను కెమెరా తీవయ్యా.
అక్కడ సినిమాకి ఎఫెక్ట్ పడుతుంది, ప్రొడ్యూసర్కి ఎఫెక్ట్ పడుతుంది, చిన్న చిన్న ప్రాణాలకి ఎఫెక్ట్ పడుతుంది. వాడు వచ్చేసి చెప్పొద్దు అంటే అది అక్కడ ఆగిపోతుందిగా, నేను ఆగిపోతే ఇంకొకటి చెప్పడం మానేస్తాడుగా. సో చిన్న చిన్న యూట్యూబ్స్, చిన్న చిన్న ట్రోలర్స్, వాళ్ళకి వచ్చే చిన్న చిన్న క్షణిక ఆవేశాల వల్ల, చిన్న చిన్న ఆనందాల వల్ల మిగతా వాళ్ళు నాశనం అయిపోతున్నారు. అది మన దాకా వస్తే కానీ తెలీదు. సో సినిమాలాగా చూద్దాం. నిజంగా పుష్ప 2 అనే మూవీ అందులో క్యారెక్టర్ని చాలా పర్సనల్ గా తీసుకున్నారు.
ప్రతి క్యారెక్టర్ ని పర్సనల్ గా తీసుకున్నారు కాబట్టి అక్కడ అంత పెద్ద విషయం అయిందనమాట. అక్కడ జరిగింది లీగల్ గా ఎంతవరకు వెళ్ళాలి, అక్కడ ఏం జరిగింది అనేది పోలీస్ వ్యవస్థ ఏం చేసింది అనేది మనకు తెలుసు. కానీ ఇంకా పర్సనల్ గా తీసుకుంటున్నారు కొంతమంది, అది కరెక్ట్ కాదు. అక్కడ లీగల్ గా ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే తీసుకోవాలి. అక్కడ ఏ టైంలో ఏం జరిగింది, ఏ టైంలో ఏం జరిగింది అనేది ప్రతిదీ మనకి వీడియోలో అంటే సీసీ ఫుటేజ్ ద్వారా మనకి తెలిసింది. సో అక్కడ చిన్న చిన్న మెలకువలు అనేది మనం చూస్తున్నాం కదా, అంటే టెక్నాలజీ వచ్చేసింది. కానీ ఏంటంటే సినిమాని సినిమాలో చూడకుండా క్యారెక్టర్లు పర్సనల్ గా తీసుకుంటున్నారు. గతంలో ఒకసారి మగధీర సినిమా వస్తే అందులో ఒక విలన్ అది వేసి చంపేస్తాడు. ఎవరిని? అడ్వకేట్లు. అడ్వకేట్లు ధర్నా చేసి త్రిబుల్ ఆర్ సినిమాకి ఆ క్యాప్ ఏదైతే పెట్టుకుంటున్నారో దాని మీద కేసులు వేసి. సో అక్కడ మనకి సినిమా వేసే ముందు ఈ పాత్రలు ఇవన్నీ కూడా కల్పితం, కేవలం కల్పితం అని వేస్తారు. మరి ఎందుకు పర్సనల్ తీసుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు. సో ఏంటంటే సినిమా వల్ల ప్రాణాలు పోతున్నాయి, అదొక్కటే మెయిన్. అసలు అది జరగకూడదు. సో ట్రోల్స్ వల్ల, ఇగో ఇలాగ తెలిసి తెలియని మాటల వల్ల మనస్పర్ధలు వస్తున్నాయి. ఏదో ఇప్పుడు నేను మాట్లాడే దాంట్లో ఏదో ఒక ముక్క కట్ చేసినా కూడా నేను బ్యాడ్ అవుతా. ఒక చిన్న మాట అది ఉల్టా అవుతుంది. ఇక్కడ మంచి చూడట్లే, చెడే చూస్తున్నారు అనమాట. ఒక్క ఫోన్ వల్ల జీవితం నాశనం అయిపోతుంది. అదొక్కటే నేను చెప్తున్నా. సరే అయితే బాయ్.